ప్రజల కోసం శాస్త్రవేత్తలుగా ఇరవై ఐదు ప్రమాదాల గురించి అధ్యయనం చేసాం ఆంధ్రప్రదేశ్లో జరిగినవి. ఎన్ని కొన్ని ప్రమాదాలు అయితే అనువ చాలా చిన్న చిన్నటువంటి ప్రమాణాలు పాటించినందువల్లనే ప్రాణాలు పోయినాయి అక్కడ. ఈ మధ్య జరిగిన అతిపెద్ద ప్రమాదము ఈసైన్షియాలో జరిగింది, పదిహేడు ప్రాణాలు పోయినాయి. పదిహేడు ప్రాణాలు పోవటంలో అక్కడ రసాయన చర్యలతో సంబంధమే లేదు. ఒక సాల్వెంట్, ఒక రసాయనము ఒక పైప్ లైన్ నుంచి లీక్ అయ్యి అది పేలిపోయి, ఆ పేలిపోవటానికి అనువైన పరిస్థితులన్నీ కూడా నిర్మాణంలో ఉన్న లోపాల వల్ల, అక్కడ భద్రతా ప్రమాణాలు పాటించినందువల్ల జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఉన్న రాష్ట్రంలో అది ఎందుకు జరిగిందో పరిశీలించడానికి ఒక హై లెవెల్ కమిటీ అని వేశారు. ఆ హై లెవెల్ కమిటీలో ఒక్క నిపుణుడు లేడు, సబ్జెక్టు నిపుణులు లేరు, అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు వేశారు. వాళ్ళు గొప్ప పాలకులు అయి ఉండొచ్చు, వాళ్ళకి పాలక పాలనానుభవం చాలా ఉండుండొచ్చు, కానీ అక్కడ కావాల్సింది ఆ అనుభవం కాదు. అక్కడ పరిశ్రమల్లో ప్రమాదం ఎందుకు జరిగింది, ఈ పరిశ్రమల్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఎలా చూడాలి అన్న విషయాలు పరిశీలించడానికి, ఇక ముందు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దానికోసం కావాలి. కానీ ఆ కమిటీ చేసిన తర్వాత రెండు మూడు నెలల్లో నివేదిక ఇవ్వాలని చెప్పి జీవో ఇచ్చారు. ఇప్పటికి ఏడు నెలలు దాటిపోయింది, నివేదిక ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు ఉన్న చోట ఇటువంటి పరిశ్రమలు పెడితే ఇది చాలా క్లిష్టమైన పరిశ్రమ.